vastujeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. నేను ఇది వరకు వీడియోలలో ఈశాన్యంలో లోపాలు ఏమున్నా ఉంటే ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి అని చెప్పడం జరిగింది. ఆగ్నేయ లోపాల గురించి కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా ఆ వీడియోలు కావాల్సి వస్తే నా ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, మీరు తప్పక చూడండి. మరింత విపులంగా అర్థమయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈరోజు మనం తీస్తున్నటువంటి వీడియో వాయువ్యంలో లోపాలు ఏ విధంగా ఎదురవుతున్నాయి, అదేవిధంగా వాయువ్యంలో మనం చేసేటువంటి తప్పుల ద్వారా కోరి కష్టాలు ఏ విధంగా కొని తెచ్చుకుంటున్నాము అనే విషయాన్ని ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. కాకపోతే మనము తెలిసి చేసినా తెలియక చేసినా వాస్తు అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. మనము చేసేటువంటి తప్పులను, మనం చేసేటువంటి దోషాలను మన కుటుంబం మీద ప్రభావితం ఖచ్చితంగా చేసి తీరుతుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే వాస్తు అనేది ఒక మూఢనమ్మకం కాదు, వాస్తు అనేది ఒక మాయ కాదు, ఒక మంత్రము కాదు. వాస్తు అనేది ఒక ఇంటి వ్యవస్థను చక్కదిద్దుకునే విధానము. పురాతన శాస్త్రజ్ఞులు, పురాతన పరిశోధకులు ఎన్నో ఇళ్లను తమ జీవితకాలం పాటు పరిశోధన చేసి రాసినటువంటి గ్రంథమే ఈ వాస్తు గ్రంథము, వాస్తు శాస్త్రము. కాబట్టి ఇలాంటి వాస్తు దోషాలు మన ఇంట్లో లేకుండా చేసుకొని మనం సుఖ సంతోషాలతో ఉండాలని నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ఎలాంటి వాస్తు లోపాలు, వాయువ్యంలో, వాయువ్య దిశలో ఎలాంటి తప్పులు మనం చేయడం వల్ల ఇలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయని ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఒకసారి గమనించండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు ఈ వీడియో పంపడం ద్వారా వారికి మీరు మంచి చేసిన వారు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని మంచి వీడియోలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము చూడండి, ఒక వాయువ్యంలో ముందు ప్రధానంగా మనము కాంపౌండ్ వాల్ తీసుకున్నట్లయితే ఇది నార్త్ ఉత్తరము, ఈస్టు తూర్పు, సౌత్ దక్షిణము, వెస్ట్. నార్త్ ఈస్ట్ కార్నర్ను ఈశాన్యము, సౌత్ ఈస్ట్ కార్నర్ను ఆగ్నేయము, సౌత్ వెస్ట్ కార్నర్ను నైరుతి, నార్త్ వెస్ట్ కార్నర్ను వాయువ్యము అంటాము. ఈ వాయువ్యంలో మనం చేసేటువంటి తప్పులు ఏ విధంగా ఉన్నాయి అని మనం పరిగణలోకి తీసుకుంటే ఎలాంటి దోషాలు వస్తున్నాయి? మొదటగా మనం చేసేటువంటి సమస్య ఈ ఇంటికి లేదా ఈ కాంపౌండ్ వాల్కు లేదా ఈ స్థలానికి ఉత్తర వాయువ్యపు వీధిపోటు ప్రధానంగా ఇది తెలిసి మనం తీసుకోవడం ద్వారా లేదా తెలియక మనము ఆ ఇంట్లో నివసించడం ద్వారా ఇలాంటి ఉత్తరపు వాయువ్య వీధిపోటు అనేటువంటిది తీవ్రమైన నష్టాలకే గురి చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వీధిపోట్లు ఉన్న ఇళ్లలో మీరు గమనించండి, ఆ ఇంట్లో మనశ్శాంతి కరువవుతుంది, కుటుంబంలో కలహాలు నిత్యము కాపురం ఉంటాయి, నిత్యము వారింట్లో మెంటల్ టెన్షన్స్ అంటే మనసు చంచలత్వము, ఆ ఇంటి యజమానికి నిలకడలేని తత్వము ఎదురవుతుంది. ఆ ఇంట్లో తీవ్రమైన నష్టాలకు ఇలా ఉత్తర వాయువ్యము వీధి పోట్లు తీవ్రమైన నష్టాలకు గురి చేస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వీధి పోట్లు లేకుండా జాగ్రత్త పడండి. వీధి పోటు, వీధి శూల ఏవైనా ఒకటే. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి లోపాలు మీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడండి. వీధి పోటు ఉన్నట్లయితే దానికి తగిన పరిష్కారం నా ఇదివరకు వీడియోలో ఉంది, చూసి రెమెడీ చేసుకోండి. అదేవిధంగా చూడండి, కాంపౌండ్ వాళ్ళకు ఇది వాయువ్యం అవుతుంది. ఈ వాయువ్యంలో మీరు చాలామంది ఈ వాయువ్యం మూతపడే విధంగా, అంటే వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణం మంచిదే కదా అని ఈ విధంగా, అంటే ఉత్తరం వాళ్ళకు పడమర వాళ్ళకు ఈ రెండు కార్నర్లు మేలవుతాయి కదా అని ఈ రెండు కార్నర్లు ఆనిచ్చి ఇలా టాయిలెట్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇది వాయువ్యం మూత అవుతుంది. వాయువ్యం మూతపడిన దోషం ఆ ఇంట్లో వస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి మూత దోషాలు మీ ఇళ్లలో లేకుండా జాగ్రత్త పడండి. ఈ విధంగా పూర్తి కార్నర్లు మనం మూత వేసే విధంగా టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు. అదేవిధంగా చాలామంది చేసేవారు తప్పులు మరి ఒకటి, ఈ విధంగా మన ఇల్లు ఉన్నట్లయితే ఈ వాయువ్యంలో చూడండి, ఇంకా ఇలా ఇంటిని అంటిపెట్టి టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. ఇలా వాయువ్యంలో ఇంటిని అంటిపెట్టి కానీ కాంపౌండ్ వాల్ను అంటిపెట్టి కానీ టాయిలెట్ నిర్మాణాలు చేయడం ద్వారా వాయువ్య దోషాలు అనుకోని విధంగా ఆ ఇంట్లో తలెత్తుతున్నాయి. ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్యల సంఘర్షణ, వారి మధ్య విడాకుల వరకు దారి తీసేదానికి ఈ వాయువ్య లోపాలు కారణమవుతున్నాయి. మీ బంధువుల మధ్య తగాదాలు నిత్యం ఎదురవుతున్నాయి అంటే మీకు అనుకోని ఆపదలు, అనుకోని నిందలు మీ కుటుంబాలపై మీరు మోస్తున్నారంటే కారణం ఈ వాయువ్య లోపమే. ఈ వాయువ్యంలో ఇలా ఇంటిని అంటిపెట్టి కానీ కాంపౌండ్ వాళ్ళను అంటిపెట్టి కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకండి. అదేవిధంగా వాయువ్యంలో సెప్టిక్ ట్యాంకులు తీస్తున్నారు చాలామంది. ఎప్పుడూ కూడా వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణాలు చేసే ముందర మీరు జాగ్రత్త పడండి. సెప్టిక్ ట్యాంకు గుంతలు ఎట్టి పరిస్థితుల్లో వాయువ్యంలో తీయవద్దు. ఎందుకంటే వాయువ్యంలో ఎప్పుడైనా సరే రెండు భాగాలు విడిచిపెట్టి ఉత్తర మధ్యస్థానం మాత్రమే మనము టాయిలెట్ గుంతలు తీసుకునేదానికి ఆస్కారం ఉంది. పూర్తి వాయువ్యంలో మీరు గుంతలు తీశారంటే అది తీవ్రమైన నష్టాలకే గురి చేస్తుంది. మీ ఇంట్లో కష్టాలు గుంతలలోనే ఎప్పటికైనా నిలుస్తున్నాయి. గుంతల ద్వారానే మీ కష్టాలు ఎదురవుతున్నాయి. తీవ్రమైన నష్టాలకు ఈ గుంతలు కూడా ఒక కారణమవుతున్నాయి. అదేవిధంగా వాయువ్యంలో స్టెప్స్ ఇస్తున్నారు. ఇలా వాయువ్యంలో మెట్లు వచ్చినప్పుడు ఈ మెట్లు కాంపౌండ్ వాళ్ళకు అంటిపెట్టి ఎప్పుడైనా మీ మెట్లు వచ్చాయంటే ఇది ఉత్తర వాయువ్యము పెంపు అవుతూ ఉంది. ఇలా పెంపు చేసినప్పుడు ఆ ఇంట్లో తీవ్రమైన నష్టాలు, అంటే మనం నీచ స్థానాన్ని అనుకోని విధంగా విపరీతంగా పెంచడం ద్వారా ఉత్తర వాయువ్య పెంపు దోషం ఆ ఇంట్లో ఎదురవుతూ ఉంది. దీని ద్వారా మీరు చూడండి, అనవసరమైనటువంటి కోర్టు కేసు తగాదాలు ఎప్పుడూ మాకు ఎప్పుడూ లేవు ఈ సమస్యలు. అనుకోని విధంగా ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. కోర్టు వైపు కానీ పోలీస్ స్టేషన్ల వైపు కానీ మేము ఎప్పుడూ వెళ్ళడం లేదు. ఇప్పుడు ఎందుకు మనకు ఈ సమస్యలు ఎదురవుతున్నాయని ఎవరైనా భావించినట్లయితే ఇలాంటి ఉత్తర వాయువ్య పెంపు ఏమైనా మీ ఇంట్లో ఉన్నదా? కోర్టు కేసులు తెగకుండా ఎల్లప్పుడూ మీ వెంట ఎప్పుడు ఉన్నాయి అంటే ప్రధానమైన కారణము ఈ వాయువ్యము పెంపు దోషమే. కాబట్టి ఇలాంటి పెంపు కూడా ఇది ఒక తప్పుగానే పరిగణించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాయువ్యంలో మనం చేయకూడని మరొక పని వాయువ్యంలో గేటు. ఎప్పుడైనా సరే వాయువ్యంలో గేటు వచ్చినా ఇది నీచ స్థానము, నీచ నడకలవుతున్నాయి. ఇలాంటి నీచ నడకలు మీ ఇంట్లో మొదలైనప్పటి నుంచి మీరు గమనించండి. ఎప్పుడైతే నీచ నడకలు మీ ఇంట్లో మొదలవుతాయో ఆ ఇంట్లో కోరి కష్టాలు తెచ్చుకున్న వారే అవుతున్నారు చాలామంది. చాలా జాగ్రత్తలు పడవలసిన అవసరం ఉంది. ఎప్పుడైతే నీచ నడకలు మొదలవుతాయో మీ నడకలకు అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. మీరు అనుకోని ఏవైనా పనులు ముందుకు వెళ్ళాలన్నా కూడా తీవ్రమైన అడ్డంకులే గురి అవుతాయి. అంటే మీరు ఒక మంచి పని అనుకొని ముందుకు వెళితే ఆ పని ఖచ్చితంగా కొనసాగింపు అనేది ఉండదు. ఎప్పుడూ కూడా అడ్డంకులే నిలబడడానికి ఈ వాయువ్యం నడకలు కారణమవుతున్నాయి. అదేవిధంగా మీరు గమనించండి, మీరు గేటుకే కాదు ఇంటికి కూడా వాయువ్యం నడక ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇది తీవ్రమైన, అంటే ఇంట్లో టాయిలెట్ నిర్మాణం చేసి ఇలా వాయువ్యంలో వారు ద్వారం ఇచ్చి ఈ విధంగా వాడుకోవడం జరుగుతూ ఉంది. లేదా వాయువ్యంలో ఇలా బెడ్రూమ్ వచ్చిన తర్వాత వాయువ్యంలోంచి బయటికి ఈ విధంగా, అంటే ఇక్కడ టాయిలెట్ నిర్మాణం చేసినప్పుడు ఈ టాయిలెట్ వాడుకోనికి ఇలా వాయువ్యంలో ఒక ద్వారం పెట్టుకొని ఈ విధంగా వాడుకోవడం జరుగుతూ ఉంది చాలామంది. ఇది కూడా వాయువ్యంలో పూర్తి దోషమే అవుతుంది. ఇది కూడా నీచ నడకలే అవుతాయి. ఇలాంటి నీచ నడకలతో తరచూ ప్రమాదాలకు గురి అవుతున్నారు చాలామంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి నీచ నడకలు ఏ ఇంటికి కాదు, ఎవ్వరికి కూడా మంచిది కాదు. మీ నడకలు సంతృప్తిగా సమృద్ధిగా జరగాలి అంటే ఎప్పటికైనా సరే ఇలాంటి నీచ నడకలు మీకు మంచి చేయవు. ఇది తీవ్రమైన నెగిటివ్ ఫలితాలనే ఖచ్చితంగా వాయువ్యం ఇస్తుంది. అదేవిధంగా మీరు గమనించండి, మెట్లకు మనకు ఈ విధంగా మెట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు చాలామంది. ఎట్టి పరిస్థితుల్లో వాయువ్యంలో మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు నిషేధము. ఆ పరిస్థితి, ఆ తప్పులు మీరు తెలిసి కానీ తెలియక కానీ చేసినా కూడా మీ కుటుంబాలను వెంటాడుతున్న ఈ సమస్యలు అంటే ప్రధానమైనటువంటి కారణము టాయిలెట్. మెట్ల కింద టాయిలెట్ నిర్మాణం అనేది. ఎప్పుడైనా సరే మనం టాయిలెట్ నిర్మాణం చేస్తే ఇలా ఇంటికి కానీ ఇలా మెట్లకు కానీ అంటిపెట్టకుండా ఖచ్చితంగా గ్యాప్ వదలాలి. ఇలా గ్యాప్ వచ్చే విధంగా మీ కాంపౌండ్ వాళ్ళకు ఇలా మెట్లకు కనీసము ఒక అడుగు మేర అన్న, అంటే నీరు గాలి వెలుతురు పారే విధంగా ఇలా గ్యాప్ ఇచ్చి మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కాంపౌండ్ వాళ్ళకు అంటే ఉత్తర కాంపౌండ్ వాళ్ళకు కానీ ఇలా పడమర కాంపౌండ్ వాళ్ళకు కానీ ఈ విధంగా టాయిలెట్ మీ గోడలు ఆనవద్దు. అలా ఆనినప్పుడు అది పెంపు దోషమన్నా అవుతూ ఉంది, లేదా వాయువ్యము మూత దోషమన్నా అవుతూ ఉంది. ఇలాంటి తప్పులు మీరు ఎప్పుడూ కూడా చేయకుండా ఉండడమే మంచిదని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవలసినవి చూడండి, ఇలాంటి వీధి పోట్ల విషయాల్లో, ఇలా గేట్ల విషయాల్లో, ఇలా టాయిలెట్ నిర్మాణాల విషయాల్లో, అదే కాక ఇక్కడ తీసేటువంటి గుంతల విషయాల్లో, ఇన్ని విషయాలలో అంటే ఇన్ని విధాలుగా మీకు వాయువ్యంలో లోపాలు ఎదురవుతున్నాయి. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఎదురవుతున్నాయి, ఆ ఇంట్లో మనసు చంచలత్వం ఉంది, ఎప్పుడూ తగాదాలు జరుగుతున్నాయి, భార్యాభర్తల మధ్య తగాదాలు ఎక్కువగా ఎదురవుతున్నాయి అంటే దానికి కారణం ఈ వాయువ్య లోపాలే. మీరు గమనించండి, ఇలాంటి సమస్యలు ఏవైనా సరే ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటిని తొలగించి మీ కుటుంబం మరింత అభివృద్ధి వైపు వెళ్ళే విధంగా మీరు తెలుసుకుంటారని, వీటిని ఏవైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేసుకొని మీరు బాగుపడతారని నేను ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కి తీరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.